చెక్కులు తీసుకోవడానికి విచ్చేసిన వాళ్ళందరూ సంతకం చేయగలరు. ముందు సంతకం చేసి కూర్చోండి. సీఎంఆర్ఎఫ్ డయాస్ ముందర ఉంది కౌంటర్.
ఇస్తున్నాం. ఇవాళ మేము ధైర్యంగా చెప్పగలుగుతాం, చాలా నియోజకవర్గాల కంటే ఎక్కువ తీసుకొచ్చినాం, చాలా నియోజకవర్గాలు. అలా ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి అక్కడ ఓఎస్డి గారు ఉన్నారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు నాకు బాగా సాయం చేశారు, ఇప్పుడు శ్రీనివాస్ గారు అని కూడా ఉన్నారు, బాగా సాయం చేస్తున్నారు. అక్కడ ఇక్కడ మన ఆఫీస్ సిబ్బంది మా తిరుపతి సారు, రవి సారు, శ్యాము, సీను, అజిత్, ఇంకా వాళ్ళతోటి ఏ పదవి లేకుండా మా పిల్లలు కూడా కూర్చుంటారు, మన నాయకులు కూడా ఇవాళ కూడా ఆడ కూర్చొని రాస్తున్నారు. అందరికి కూడా పేరు పేరున మా మధు కూడా కూర్చుంటాడు అప్పుడప్పుడు అన్నీ రాసుకుంటా. అందరు కూడా పేరు పేరున మీ అందరి పక్షాన, ఎందుకంటే ఇది మీకోసం, ఇది ఒక సేవలాగా చేస్తున్నా అందరికీ మీ అందరి పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరిగా చిన్న కాలు దెబ్బ తగిలింది కాబట్టి నిలబడొద్దన్నారు డాక్టర్లు, కాలు మీద పెట్టుకొని కూర్చొని మాట్లాడుతూ ఉన్నా. తప్పకుండా నిరంతరం అందుబాటులో ఉంటాం. మరి ఈ సందర్భంలో ఒక నాలుగైదు రోజులు హైదరాబాద్ పోయే పని ఉన్నది, మళ్ళీ ఇవన్నీ లేట్ అవుతాయని చెప్పి తప్పకుండా చేయాలంటే నిన్న ఈ వేదిక పైన ఉన్న నాయకులు అందరూ అన్నారు, వద్దు ఎందుకు నాలుగు రోజులు ఆగుదామంటే యాక్చువల్గా మనం నిన్న అనుకున్నాం, మొన్న రాత్రి పడ్డా కొద్దిగా కాలు ఇరిగింది. సో మొన్న రాత్రి చిన్న చిన్నగానే వచ్చింది, కానీ చిన్నగా వచ్చినా పెద్దగా వచ్చినా కాలుకే వరకు కాలు పెట్టద్దు, కింద కింద పెట్టద్దు అన్నట్టు. సో కాబట్టి అది చిన్నదే కానీ కాలు కింద పెట్టద్దు అన్నారు. నిన్న క్యాన్సిల్ చేసినా నిన్న వాతావరణం కూడా మంచిగా లేకుండే, చాలా చోట్లలో కూడా వాగులు పడ్డది వచ్చినాయి. అందుకని ఇవాళ ఇది పూర్తి చేసుకుంటాం. ప్రతిసారి కూడా నా చేతుల మీదకి వెళ్ళి ఇచ్చినా అందరూ కూడా ఉండిరి. ఇవాళ నిలబడితే బాగుండదు, కూర్చొని ఇస్తే మంచిగా ఉండదు. కాబట్టి ఏ గ్రామం ఇచ్చినప్పుడు మా మండల నాయకులు అంతా మండలమే, మండల నాయకులు వేదిక మీద ఉండాలి. ఆ గ్రామ నాయకులు వేదిక మీద అంతరంగం అయితే మా రాజిరెడ్డి గారు, స్వామిరెడ్డి గారు కార్యక్రమం ఇంతమందికి ముఖ్యమంత్రి సహాయ చెక్కులు ఇన్ని దాదాపు ఒక కోటి రూపాయల పైన దాదాపు ఒక కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ముఖ్యమంత్రి సహాయ చెక్కులు ఈనాడు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ, మిమ్మల్ని తీసుకొచ్చిన మా నాయకులందరూ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు అందరూ కూడా చేసి ఈ అవకాశాన్ని ఇచ్చింది కాబట్టి నేను ఈ పని చేయగలుగుతున్నా. అట్లనే అమ్మాయిల పెళ్ళిళ్ళు చేసి గత ప్రభుత్వ హయాంలో కూడా ఉండే చాలామంది మరి ప్రభుత్వం మారింది వస్తాయో రావో అనుకున్నారు. అయినా కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్క స్కీమ్ కూడా పాతే మార్చకుండా ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందజేస్తున్న సందర్భంలో మళ్ళీ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు తీసుకోబోతున్న మా తల్లులకు, తండ్రులకు, అక్క చెల్లెలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మేము ముబారక్ పేష్ కర్తాం, చాలా సంతోషం. మరి ఒకప్పటి స్కీములు ఇస్తూ ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మనందరం కూడా చూసినాం. పెళ్ళైనాక పదేళ్ళ దాకా మరి కొంచెం మనం రేషన్ కార్డులు ఇవ్వలేకపోయినాం చాలామందికి. ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, ఇందిరా ఇళ్ల పథకం కూడా ప్రారంభమైంది. ఉచిత కరెంటు కూడా మన ఇళ్లలో చాలామంది ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు నూటికి తొంభై శాతం మందికి కరెంటు ఫ్రీ అయిపోయింది. నిజమేనా కాదా? పోవాజీ ఉచిత కరెంట్ వచ్చిన ఒకసారి చేయలేవాటు బాగానే వాళ్ళు thank you అందరు ధన్యవాదాలు. మరి ముఖ్యమంత్రి గారు మంచి నిర్ణయాలు తీసుకున్నారు. ఇక రాజకీయ పరంగా ఎన్నో కారణాలు ఉంటాయమ్మా. ఇప్పటి వరకు కూడా చాలామంది పెద్ద నాయకులు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడున్న పరిస్థితులలో మన నియోజకవర్గం అభివృద్ధి కావాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా జగిత్యాల మండలంలో మనకు మో తాటిపల్లి నుంచి జాబితాపూర్ వరకు కావచ్చు, గుట్రాజపల్లికి వెళ్ళి ధరూరు దానిక ప్రతి ఊర్లే ముప్పై లక్షల నుంచి అరవై డెబ్బై లక్షల దాకా సిమెంట్ రోడ్లు, ఇతర కార్యక్రమాలు కూడా ఈ ఏడాది లోపల వేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మంజూరై కొన్ని ఊర్లలో రాకపోతే అక్కడ కూడా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా తిప్పనపేట కాడ, లక్ష్మీపూర్ల, తక్కలపల్లి, అంతర్గామ ఈ గ్రామాలలో మనం పల్లె దవాఖాన్లు కూడా కూడా మనం చేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక డాక్టర్గా నన్ను మీరు గెలిపించినందుకు. ఈ మొత్తం ఉమ్మడి జిల్లాలో ఇరవై మండలాలు ఉంటే పదహారు పల్లె దవాఖాన్లు వస్తే అందులో పద్నాలుగు పల్లె దవాఖాన్లు మనకే ఇచ్చారు ముఖ్యమంత్రి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఆ రకంగా గ్రామాలలో విద్య, వైద్యం వాటి గురించి ఆలోచిస్తూ మన స్కూళ్ళలో కూడా విద్య మంచిగా ఉండాలని అంతర్గామకు ఒక సైన్స్ ల్యాబ్, మన కళ్ళపల్లి స్కూల్కు ఇప్పుడు చలిగలకు కూడా పదిహేను లక్షలతోటి ఒక సైన్స్ ల్యాబ్ మంజూరు చేయించాం. అంటే ఇట్లా అన్ని గ్రామాలకు వివిధ రంగాలలో అభివృద్ధి చేస్తూ ఇక జగిత్యాల పట్టణం అనేది జిల్లాకే గుండెకాయ లెక్క. జగిత్యాల పట్టణానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో నూట నలభై మున్సిపాలిటీలు ఉంటే అందులో అత్యధిక నిధులు ఎవరికి ఇచ్చినారంటే మన జగిత్యాలకు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పోయిండు అటెందుకు మారిండంటే మారడం అంటే ఇప్పుడేం సభ్యత్వాలు తీసుకోలేదు, కానీ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తానన్నాం. మూడు రంగుల కండువా వేసి నన్ను ఆహ్వానించారు. నేను కూడా కలిసి పనిచేస్తున్నా. పనిచేస్తున్నందుకు ఇవాళ జగిత్యాల ప్రతి గల్లీ గల్లీకి రోడ్లు మోర్లు కడుతున్నారు. ప్రతి గల్లీ గల్లీకి ఇవాళ మనం ధైర్యంగా అడగలుగుతాం, ఛాలెంజ్లు అవసరం లేదు, కానీ ధైర్యంగా చెప్పగలుగుతాం. ఏనాడు కూడా ఇన్ని రోడ్లు, ఇన్ని మోర్లు, ఇన్ని పాఠశాలలకు నిధులు ఇన్ని రాలే. ఇవాళ మహిళా డిగ్రీ కళాశాల ఉంటుంది రైతు బజార్ దగ్గర, ఐదున్నర కోట్లు వచ్చినాయి. మన గ్రామీణ మహిళలకు మహిళా సంఘం దానికోసం ఒక పెద్ద బిల్డింగ్ ఇందిరా మహిళా శక్తి భవనం ఐదున్నర కోట్లతో కడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లనే మన యువత నేర్చుకోవడానికి అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ టాటా వాళ్ళతో కలిపి టిఆర్ నగర్ అంటే దారూరు అవతల ఐదు కోట్లతోటి బ్రహ్మాండంగా కాలేజీ ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు పలు అడ్మిషన్లు కూడా అవుతున్నాయి. టెన్త్ పాస్ అయిన పిల్లలు ఎలక్ట్రికల్ కానీ మెకానికల్ కానీ ఇవన్నీ నేర్చుకునేట్టు అక్కడ జాయిన్ కావచ్చు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, యూనియన్ బ్యాంక్, రాష్ట్ర ప్రభుత్వం మూడు కలిపి ఆర్సెటి అంటారు, rural self employment training institute R S E T అని, అది కూడా మూడు కోట్లతోటి మూడు కోట్లు మంజూరైనాయి. జాగా కూడా ధరూర్ క్యాంపులు ఇచ్చినాం. ఇప్పుడు ప్రైవేట్గా గొల్లపల్లి రోడ్లో గౌడ్స్ ఇంట్లో అది ప్రారంభమైంది.
అన్నా
పల్లెటూర్లలో యువత నా స్కిల్ డెవలప్మెంట్ అంటే వృత్తి పనులు నేర్చుకోవడానికి అది ఏర్పాటు చేయబడ్డది.
ఇంకా స్టార్ట్ కాలేదు.
బాబు అనే ఆయన మా యూనియన్ బ్యాంక్ వరంగల్ డైరెక్టర్ ఉన్నారు.
ఇంకో అర్ధ గంటకి ఎక్కువ అయిద్దట.
నా దగ్గర ఫోన్ నెంబర్ అన్నీ ఉన్నాయి.
ఏ లేదు, ఎమ్మెల్యే ప్రోగ్రాంకి వచ్చినాం.
మన యువత అంటే మూ మూస చదువులు చదివితే ఇవాళ రేపు ఇక నౌకలు రావు.
అది పోతా, ఇది అయిపోయినాక.
మనకు ఒక మంచి సర్టిఫికేట్ కోర్సులు ఉంటే అది మన దేశంలో కావచ్చు, బయట దేశాలకు మన దగ్గర పోయి ఎన్నో లేబర్ పనులు చేస్తున్నారు.
నా దగ్గరనే ఉన్నాడు.
వాళ్ళందరూ కూడా ఇవి చాలా ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. రాజకీయం అంటే ఎప్పుడు ఓట్లే కాదు, లేదా చిన్న చిన్న పెన్షన్లు ఇచ్చుడే కాదు, ఇటు సంక్షేమం పెన్షన్లు ఇచ్చుడు జరగాలి, ఇటు అభివృద్ధి జరగాలి. దాంట్లో భాగంగా జగిత్యాల్లో ఇప్పుడు నేను చెప్పిన చిన్నవి కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు నేను వారితో కలిసి పనిచేస్తాను అన్నందుకు ఇక కొందరేమో ఊకే కొట్లాడుకుంటారు సార్తోటి. ఆ కోరుట్ల కాడ గెలిచిన వాళ్ళు కొట్లాడుకుండేనా, కరీంనగర్లో గెలిచిన వాళ్ళు కొట్లాడుకుండేనా, హుజురాబాద్లో గదేనా, సిరిసిల్ల గదేనా. నేను నా పని కూడా గదే ఉండే. నేను ఆలోచించిన గట్ల కొట్లాడితే వచ్చేది ఏమున్నది, ప్రజల్ని పనిచేస్తాను గెలిపించినని చెప్పి కలిసి ఉంటే చలిగల కాడ రెండు వందల కోట్లతోటి బ్రహ్మాండమైన స్కూల్కు మంజూరు ఇచ్చారు. టెండర్లు కూడా పూర్తవుతున్నాయి, ప్రారంభమవుతాయని చెప్పి సందర్భంగా చెప్తున్నా. అట్లనే మనకు ఈ దవాఖాన ఉంది కొత్త బస్ స్టాండ్ కాడ, ఇప్పటికే పెద్ద గడిదం. మొన్న మళ్ళా యాభై మంచాలది ఇరవై కోట్లతో కంప్లీట్ అయింది.
అదిగా మన మంత్రి గారు కూడా చెప్పినా అతి త్వరలోనే ఎమర్జెన్సీ ఆక్సిజన్ కావాలన్నా దెబ్బలు తగిలినా బ్రహ్మాండమైన దవాఖాన మీకు కనబడుతుంది అయింది. దాంతో పాటుగా మళ్ళా రెండు వందల మూడు కోట్లతోటి ఇప్పుడు ఎంత పెద్ద దవాఖాన ఉందో మళ్ళీ అంత పెద్ద దవాఖానకు మంజూరు ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంజూరు ఇచ్చిన మాటలు కాదు, మాటలు కాదు. ఇప్పుడు నేను చెప్పిన వందల కోట్ల ముచ్చట మంజూరు వచ్చింది, రెండు వందల కోట్లది పడి రెండు వందల కోట్ల దవాఖాన. అంటే ఇది మామూలు విషయమా? ఈ నియోజకవర్గం కాదు, జిల్లా ప్రజలందరూ కూడా ఉపయోగపడుతుంది. ఈ స్కూల్ మాత్రం మన నియోజకవర్గ వాళ్ళకే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరికీ పేద వాళ్ళకు బ్రహ్మాండమైన పాఠశాల ఇరవై ఎకరాలలో చలిగల్ రోడ్డు మీద అది ఏర్పాటు చేయబోతున్నాం. మొన్ననే చలిగల్ యువత హస్నాబాద్ వాళ్ళు వచ్చి కలిసిరు. పాత బస్ స్టాండ్లో గ్రౌండ్ ఉన్నది, ఖరాబ్ అయిపోయింది సార్, నడువులో ఒకటి కట్టిండ్రు ఇండోర్ స్టేడియం అని. మంచి గ్రౌండ్ కావాలంటే కాగితాలు తీసుకొని పోతున్నా, పది ఎకరాలు అక్కడ ఒక మంచి మినీ స్టేడియం ఇస్తా అన్నారు, తప్పకుండా అది మంజూరు చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ గ్రామీణ ప్రాంతాలకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి అది కూడా నేను సీరియస్గా ప్లాన్ చేస్తున్నా. అంటే అన్ని రంగాల్లో ఇటు విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇటు ఉపాధి నిమిత్తం కావచ్చు, వ్యవసాయం విషయంలో కొద్దిగా అటు ఇటు ఇబ్బంది పడ్డారు. కొత్త ప్రభుత్వం వచ్చింది. మొదటిసారి తెలంగాణ వచ్చినాక రైతు బంధు ఇవ్వడానికి మా గంగారెడ్డి అన్న నాలుగున్నర ఏళ్ళకి ఇచ్చినాం, నాలుగేళ్ళకి ఇచ్చినాం. మొదట్లో ఒకసారి అటు ఇటు అయింది. ఇప్పుడు పదే ఎకరానికి పదివేలు ఇచ్చేది పన్నెండు వేలు చేసి ఇచ్చిండు ఇప్పుడు ముఖ్యమంత్రి. పది ఇచ్చేది పన్నెండు ఇచ్చిండు. కాబట్టి మున్ముందు ఇంకా జరుగుతాయి. యూరియా గురించి కూడా ఎక్కువ ఆరాట పడద్దు. నిన్న వచ్చినాయి పంపిస్తూ ఉన్నారు. యూరియా మన దేశంలో ఉత్పత్తి కాదు, బయటకెళ్ళి రావాలి. బయట దేశం వాళ్ళు ఎన్ని ఆంక్షలు పెడుతారు, మీరు అన్నీ చూస్తున్నారు. ఒట్టిగా బట్టగాల్సి మీద వారేసి కాదు, అమెరికా వాళ్ళతో కొట్లాటనే, రష్యా వేరే దేశాలు కొట్లాడుకుంటున్నాయి, ఇంకా మనమే శాంతియుతంగా ఉన్నాం. కాబట్టి యూరియా కొద్దిగా పొదుపుగా వాడుకుంటే రాగానే కొందరు తీసుకుపోయి ఇళ్ళలో పెట్టుకుంటారు, అట్లా కూడా మళ్ళీ దొరుకుతుంది, అందరికీ దొరుకుతుంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం సంయమనం పాటించాలని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తూ.